Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. ఇక అంతేకాకుండా నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని అయితే తాకడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. నైరుతి రుతుపవనాలు వేగంగా విస్తరిస్తున్నాయి. ఒకరోజు ముందుగానే అంటే ఇవాళ కేరళని అయితే తాకాయని ఐఎండీ అయితే తెలిపింది. ఆ తర్వాత 2 రోజుల్లో ఏపీలోకి ప్రవేశించేందుకు అనుకూల వాతావరణం అయితే ఏర్పడింది. ఈ నెల 31 లేదా వచ్చే నెల 1వ తేదీ కల్లా రుతుపవనాలు రాయలసీమలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇప్పటికే నైరుతి రుతుపవనాలు దక్షిణ అరేబియా సముద్రంలోని ఎక్కువ ప్రాంతాలు, మాల్దీవులు, కొమరిన్ ప్రాంతంలో విస్తరించాయి. వీటి పురోగమనం ఆశాజనకంగా ఉండడంతో ఈరోజు లక్షద్వీప్లోని కొన్ని ప్రాంతాలు, అలాగే కేరళలోని మరికొన్ని భాగాలు, నైరుతి మధ్య బంగాళాఖాతం, ఈశాన్య బంగాళాఖాతం, ఈశాన్య రాష్ట్రాల్లోకి కొన్ని ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. వారం ముందుగానే రుతుపవనాలు పురోగమిస్తుండడంతో ఈ సీజన్లో సమృద్ధిగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. రుతుపవనాలు రాయలసీమను తాకిన తర్వాత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. అనుకున్న దానికంటే ఈసారి భారీగా వర్షపాతం నమోదుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక మరోవైపు దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఇవాళ రేపు రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.